హలో అండి, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. ఈరోజు నేను మీకు అమీన్పూర్లో కొత్తగా స్టార్ట్ చేసిన Mr.Cafe restaurant అయితే చూపించబోతున్నాను. ఇక్కడ అంబియన్స్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంది. ఇక్కడ tiffins, evening snacks, tea, coffee and fast foods అన్నీ దొరుకుతాయండి. మంచూరియా, నూడిల్స్ లాంటివి అన్నీ దొరుకుతాయి. సో ఇది మన అమీన్పూర్ లేక్ దగ్గర, లేక్ పక్కన అబౌడే అపార్ట్మెంట్స్ ఆపోజిట్లో, లైక్ మెయిన్ రోడ్ మీదే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి మంచూరియా, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ లాంటి fast foods అన్నీ దొరుకుతాయి. అండ్ మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో అన్ని టైప్స్ దొరుకుతాయి అనమాట. మన ఆంధ్ర వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి. I mean అందరికీ నచ్చుతాయి, బట్ మన ఆంధ్ర Style చట్నీస్తో అయితే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈవినింగ్ వచ్చేసి బజ్జీ, పునుగులు అంటే స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. టేస్ట్ నేను టేస్ట్ చూసానండి, అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పిజ్జా, బర్గర్, ఇంకా చికెన్ పాప్కార్న్, పకోడీ, ఇట్లా అన్ని బర్గర్స్ అండ్ మిల్క్ షేక్స్ ఇలాంటివన్నీ కూడా ఈ మిస్టర్ కెఫేలో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ డౌన్ కింద అండ్ అలాగే ఫస్ట్ ఫ్లోర్, లైక్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళి కూర్చోవడానికి అయితే ఉంది. అంబియన్స్ అని నేను చెప్పినట్టు చాలా బాగుంది. ఒక సాయంత్రం పూట వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తూ మంచి ఫుడ్ టేస్ట్ చేసి అయితే వెళ్ళొచ్చు. నేనైతే ఈ వీడియో నైట్ చాయ్ తాగనీకి వచ్చినప్పుడు అయితే తీస్తున్నా, ఎందుకంటే కొంచెం రష్ తక్కువ ఉంటుంది, సో that video బాగా తీసుకోవచ్చు అని చెప్పి. అండ్ ఒకరోజు ఈవినింగ్ వచ్చి పునుగులు అయితే టేస్ట్ చేశానండి, ఎంత బాగున్నాయో. మన ఆంధ్ర Style పికిల్స్ పచ్చడి అని చెప్పాను కదా, ఈ పచ్చడి వేసుకొని పునుగులు ఇంకా ఆలు బజ్జీ తీసుకున్నాము. రెండు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇది వచ్చేసి టెర్రస్ వ్యూ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చక్కగా నైట్ టైం ఈ లైటింగ్స్తో ఈ అంబియన్స్లో కూర్చొని మంచి టేస్టీ ఫుడ్ అయితే తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ ప్లేస్లో అయితే. సో అమీన్పూర్లో ఉన్న వాళ్ళకైతే దగ్గరలో ఒక మంచి కేఫ్ అయితే ఓపెన్ అయింది. మీరు కూడా ఆల్రెడీ ట్రై చేసే ఉంటారు అనుకుంటున్నాను. ఒకవేళ ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో ఈరోజు ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశాను, అలాగే చికెన్ పాప్కార్న్ కూడా స్పైసీగా చాలా బాగుందండి fried rice, chicken fried rice. <laughs> చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాను ఫుడ్. అండ్ చికెన్ పాప్కార్న్ కూడా నాకు బాగా నచ్చింది. సో ఇదే అండి ఇవాల్టి వీడియో అయితే. Hope you all like this video. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.